హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. గురుకుల టీచర్ జాబ్స్కి సంబంధించి మొన్న హైకోర్టు ఏదైతే తీర్పు ఇవ్వడం జరిగిందో దానిపైన మనకు పత్రికల్లో వచ్చినటువంటి అంశాలు చూసి చాలామంది మెరిట్ అభ్యర్థులు మరి కంగారు పడుతున్నారు. జడ్జిమెంట్లో ఒక విధంగా ఉన్నది, పేపర్లో వచ్చింది మరొక విధంగా రావడం జరిగింది. 1800 పోస్టులు క్యారీ ఫార్వర్డ్ కాకుండా మిగిలిన అటువంటి పోస్టులు ఏవైతే ఉన్నాయో మెరిట్ అభ్యర్థులతోని భర్తీ చేయండి అని చెప్పింది. మరి పిటిషనర్లు 600 మంది ఉన్నారు. మరి 1200 పోస్టులు ఏం చేస్తారు? మరి వచ్చే నోటిఫికేషన్లో చూపెట్టొద్దని క్లియర్గా చెప్పింది కదా కోర్టు. మరి ఇవన్నీ కూడా నెక్స్ట్ వచ్చే నోటిఫికేషన్లో చూపిస్తారా? మరి మెరిట్ అభ్యర్థులు ఇప్పుడు చాలా మరి కంగారు పడుతున్నారు. మాకు ఉద్యోగం రాదా సార్, మేము కూడా మెరిట్లో ఉన్నాం కదా, మేము పిటిషనర్గా లేకపోతే ఏంది సార్, మేము మెరిట్లో ఉన్నాం కదా, ఎగ్జామ్ రాయలేదా, మాకు మార్కులు రాలేవా, మాకు టాలెంట్ లేదా అని చెప్పేసి చాలామంది కామెంట్ రూపంలో అడుగుతున్నారు. అసలు ఏం జరిగింది, మరి ఇప్పుడు మీరేం చేయాలి అనే దానిపైన ఈ వీడియోలో చూసే ప్రయత్నం చేద్దాం. దయచేసి వీడియోని ప్రతి ఒక్కరూ తప్పకుండా లైక్ చేయండి మిత్రమా. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. కింద హైప్ అనేటటువంటి బటన్ కనిపిస్తే కనుక హైప్ చేసి మనకు ఎక్కువ పాయింట్స్ ఇస్తే కనుక మరి ఈ వీడియో మరింత మందికి మరి చేరుతుంది. దయచేసి గమనించండి. రైట్, అంశంలోకి వెళ్లే ముందు మన యొక్క master tv education యాప్ని ప్లే స్టోర్ నుంచి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా డౌన్లోడ్ చేసుకోండి. tet DSC కి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థుల కోసం మన యొక్క యాప్లో క్వాలిటీ టెస్ట్ సిరీస్ అనేవి మరి అందిస్తున్నాము. తప్పకుండా తీసుకునే ప్రయత్నం చేయండి. ఈ యొక్క నవరాత్రుల సందర్భంగా కూడా మరి డిస్కౌంట్, ప్రత్యేకమైనటువంటి డిస్కౌంట్తో అందిస్తున్నాము. దయచేసి గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. రైట్, ఇక్కడ మొన్న చేసినటువంటి వీడియో కింద చాలామంది చాలా రకాలైనటువంటి కామెంట్స్ అయితే చేశారు. మరి ఆల్రెడీ ఎవరైతే పిటిషనర్లు ఉన్నారో వీళ్ళందరూ కూడా నువ్వు ఈ యొక్క స్టూడెంట్స్ని మిస్గైడ్ చేస్తున్నావు, నీకు కేసు గురించి అస్సలు తెలియదు, జడ్జిమెంట్ కాపీలో ఏం చెప్పారో నువ్వు చూడలేదు, నువ్వు అనవసరంగా ఇలాంటి వీడియోలు చెయ్యకు అని చెప్పేసి కూడా కొంతమంది కామెంట్ రూపంలో మరి చెప్పడం జరిగింది. సరే, అది పక్కన పెడదాం. కానీ ఈ యొక్క కామెంట్ ఏదైతే ఉందో నిజంగా చదివిన తర్వాత చాలా బాధ అనిపించింది. ఒకసారి గమనించండి, ఒక జడ్జిమెంటు ఒక వర్గానికే న్యాయం చేసే అది కరెక్ట్ జడ్జిమెంటా సార్? ఆడవాళ్ళ మేము బయటకు వచ్చి పిల్లలను వదిలేసి కోర్టు చుట్టూ మరి తిరగలేం కదండి, అందరూ ధైర్యంగా ఉండలేరు కదా. అంత మాత్రాన మరి పిటిషన్ వెయ్యని వాళ్లకు ఏం చేస్తే ఎలాగండి? అంతగా కాకపోతే వాళ్లకు ఎంత ఖర్చు అయిందో మరి మాకు జాబ్ వచ్చాక శాలరీలో కట్ చేసుకోమనండి. ఇంతవరకు మరి ఇలాంటి జడ్జిమెంట్ చూడలేదని చెప్పేసి ఒక అభ్యర్థి, ఒక తల్లి ఆవేదన వ్యక్తం చేస్తూ ఉంది. తన పిల్లల్ని వదిలేసి మరి ఇప్పటికీ కూడా చూడండి, చాలామంది హౌస్ వైఫ్స్ మరి కుటుంబ యొక్క బాధ్యతలు మోస్తూ పిల్లల్ని మరి చూసుకుంటూ కూడా ప్రిపేర్ అయ్యి 1:2 వరకు మెరిట్ వరకు వచ్చారంటే ఎంత మరి గ్రేటో చూడండి. అలాంటి వాళ్ళు మరి ఆ యొక్క ఫ్యామిలీ పొజిషన్ని బట్టి వాళ్ళందరూ కూడా ఈ కోర్టు చుట్టూలు తిరగాలంటే గనక అది అయ్యే పని అండి అసలు చెప్పండి. మీరు ఏ విధంగా కేసు వేశారు? మరి పిటిషనర్లు ఒక విషయాన్ని గమనించాలా? మరి మెరిట్లో ఉన్నటువంటి వాళ్ళు మన యొక్క తెలంగాణ అభ్యర్థులు కాదా? 1800 మందికి ఖచ్చితంగా న్యాయం చేయాలి అని చెప్పేసి మీరు అడిగేది ఉండే. కేవలము ఈ యొక్క పిటిషనర్లు ఎంతమంది ఉన్నారు ఇందులో? 600 మంది ఉన్నారని చెప్పేసి మనకు వార్తాపత్రికల్లో రావడం జరిగింది. మరి కేవలం ఈ యొక్క 600 మందికే న్యాయం జరిగితే కనుక మరి టోటల్గా మనకు 1800 పోస్టులు ఉన్నాయి, మిగిలిపోయి ఉన్నాయి అంటున్నారు కదా మీరే. ఆ యొక్క జడ్జిమెంట్ కాపీలో క్లియర్గా ఉన్నది. మరి వార్తాపత్రికల్లో ఈ యొక్క అంశాన్ని ఎందుకు మరి రాయించలేదు? ఒకటి చెప్పండి దయచేసి. అంటే వార్తాపత్రికల్లో వచ్చినటువంటి వార్తల్ని కూడా మనము ఏది నమ్మాలో ఏది నమ్మకూడదో అనేటటువంటి పరిస్థితి వస్తుంది ఈనాడు. ఇది కరెక్ట్ కాదు. వార్తాపత్రికలు కూడా దయచేసి నిజంగా జడ్జిమెంట్ కాపీలో ఏముంది, ఏం చెప్పారు, ఏంటి అనేది చూసి కదా రాయాలి. ఎందుకంటే ఎంతోమంది అభ్యర్థులు దీనిని నమ్ముకొని ఉన్నారు. కాబట్టి గమనించండి మిత్రమా. సో మనకిప్పుడు ఇందులో మరి వాళ్ళు చెప్పిన విధంగానే ఒకవేళ 600 మంది పిటిషనర్లు ఉన్నారు కదా, కేవలము 600 మంది పిటిషనర్లకే ఈ యొక్క ఉద్యోగాలు ఇవ్వాలి అని చెప్పినట్లయితే గనక మరి ఇప్పుడు మనం ఏం చేయాలి? ఆల్రెడీ జడ్జిమెంట్ కాపీ ఇచ్చేశారు, అందులో మన పేరు అనేది లేదు, మన పేరు అనేది రాయించుకోలేదు. మరి మిగిలినటువంటి 1200 పోస్టులు మరి ఎవరికి ఇస్తారు సార్? మరి ఈ యొక్క పోస్టులను క్యారీ ఫార్వర్డ్ చేయకూడదు, వచ్చే నోటిఫికేషన్లో చూపెట్టకూడదు అని చెప్పారు కదా, మరి ఎవరికి ఇవ్వాలి ఈ పోస్టులు? దయచేసి గమనించండి, ఇక్కడ ఉన్నటువంటి మెరిట్లో ఉన్నటువంటి అభ్యర్థులు ఇంకా చాలామంది ఉన్నారు కదా, వాళ్ళతోని భర్తీ చేస్తే ఇక్కడితోనే అయిపోతుంది ఈ సమస్య. మరి మిగిలినటువంటి పోస్టులు మళ్ళీ ఎవరితోని భర్తీ చేయాలనేది కూడా క్వశ్చన్ మార్క్ అవుతుంది. ఇక్కడ స్టేట్మెంట్ అనేది క్లియర్గానే ఇచ్చారండి, గమనించండి. ఖాళీలను తదుపరి మెరిట్తో భర్తీ చేయాలి హైకోర్టు చెప్పింది. తదుపరి మెరిట్ అంటే ఉన్నటువంటి ఖాళీలను తదుపరి మెరిట్తో భర్తీ చేయాలని చెప్తుంది. తదుపరి మెరిట్లో ఎవరుంటే వాళ్ళకి ఇచ్చేయాలి. ఆయన పిటిషనరే కావచ్చు, పిటిషనరే కాకపోవచ్చు కూడా. కానీ మళ్ళీ లోపలికి వెళ్ళి చదివితే కనుక ఇక్కడ చూడండి, ఈ యొక్క ఖాళీలను మరి పిటిషనర్లతో భర్తీ చేయాలని ఆదేశించారు అన్నట్టుగా ఇచ్చారు. హెడ్లైన్ ఒక విధంగా ఉన్నది, మ్యాటరు మరి లోపల మరొక విధంగా ఉండడం జరిగింది. ఇది కొంత కన్ఫ్యూజన్కి మరి గురి చేస్తుంది. కాబట్టి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, సార్ ఇప్పుడు మా పరిస్థితి ఏమిటి, మేమేం చెయ్యాలి, దయచేసి చెప్పండి సార్ అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. మనకైతే జడ్జిమెంట్ కాపీలో మాత్రం కరెక్ట్గా మెరిట్లో ఉన్నటువంటి అభ్యర్థులతోనే భర్తీ చేయాలని చెప్పారు. కానీ ఈ యొక్క లైన్స్ రాయడం వల్ల మరి చాలామంది అయితే కన్ఫ్యూజ్ అవుతున్నారు. కాబట్టి మీరు ఒకటే చేయండి. ఇప్పుడు ఏం చేస్తారంటే కనుక మీరు ఇప్పుడు మీ యొక్క నేమ్స్ అనేవి ఇందులో ఇంప్లీట్ చేయడానికి లేదండి, ఎందుకంటే ఆల్రెడీ మనకు జడ్జిమెంట్ ఇచ్చేసారు కాబట్టి. సో ఇందులో ఇంప్లీట్ చేయడానికి అయితే లేదు. సో దయచేసి మీరు ఏం చేస్తారంటే కనుక ఒక లాయర్ని పట్టుకొని, ఓకేనా, సేమ్ జడ్జిమెంట్ వచ్చే విధంగా మీరు కేసు వేయొచ్చు, కొత్త కేసు అనేది వేయవచ్చు, సేమ్ జడ్జిమెంట్ ఇస్తారు. సో పిటిషనర్లుగా మీరు అందులో ఉండండి, మిగిలినటువంటి ఎవరైతే ఈ యొక్క మరి మెరిట్లో ఉన్నటువంటి అభ్యర్థులు ఉన్నారో అందులో ఉండేటటువంటి ప్రయత్నం చేయండి. ఆ విధంగా చేస్తేనైనా మరి ఈ యొక్క 1200 పోస్టులు మరి మిగిలిపోకుండా మీకు మరి అవి రావడానికైతే అవకాశం ఉండేటటువంటి ఛాన్స్ అయితే ఉన్నది. కాబట్టి ఏదేమైనా కానీ, అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే సేఫ్ సైడ్గా ఉండడం కోసము మీరు ఈ పని చెయ్యండి. ఒక లాయర్ని పట్టుకొని సేమ్ జడ్జిమెంట్ వచ్చే విధంగా ఈ యొక్క ఆర్డర్ కాపీ అనేది మన యొక్క వాట్సాప్ గ్రూప్లో కూడా ఉన్నది. సో మళ్ళొకసారి షేర్ చేస్తాను, మీరు ప్రింట్ తీసుకోండి, లాయర్ గారిని కలవండి, మీ మెరిట్లో ఉన్నటువంటి అభ్యర్థులం సార్, సో ఈ విధంగా కోర్టు కాపీ ఈ విధంగా ఇచ్చింది అని చెప్పేసి ఆయన కూడా చదువుతాడు మొత్తము. కానీ వార్తాపత్రికల్లో ఈ విధంగా వచ్చిందని చెప్పేసి వీటి యొక్క క్లిప్పింగ్స్ కూడా ఇవి కూడా ప్రింట్ తీసుకొని లాయర్ గారికి చూపించండి. చూపించిన తర్వాత ఇప్పుడు మేము కూడా ఏం చేయాలి సార్, మాకు న్యాయం చేయండి అంటే కనుక ఖచ్చితంగా సేమ్ జడ్జిమెంట్ వచ్చే విధంగా మరి కేసు అయ్యొచ్చు. ఖచ్చితంగా ఇందులో మీరు మరి పిటిషనర్లుగా మీ యొక్క నేమ్స్ అన్నీ కూడా ఎంతమంది ఉంటారో అంతమంది ఒక గ్రూప్ అనేది క్రియేట్ చేసుకోండి, ఓకేనా. అవసరమైతే ఆ యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది కొత్తగా క్రియేట్ చేసి నేనే మరి డిస్క్రిప్షన్లో ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఖచ్చితంగా మీరందరూ కూడా అందులో డిస్కస్ చేసుకొని ఫర్దర్గా ఏం చేస్తే బాగుంటుంది అనే దానిపైన మరి దీనిపైన చర్చించుకొని ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయండి దయచేసి. ఎందుకంటే ఆ యొక్క పోస్టులు ఆ విధంగా మిగిలిపోవడం వల్ల ఎవరికి కూడా వచ్చేటటువంటి లాభం అయితే లేదు. ఈ యొక్క 600 మందికి ఉద్యోగాలు రావాలని నేను కూడా కోరుకుంటున్నాను మిత్రులు, మరి ఇక్కడ తప్పుగా అర్థం చేసుకోవద్దు. మీకు కూడా రావాలి ఉద్యోగాలు, మీరు కూడా మన యొక్క సోదరులే కదా, మన యొక్క తెలంగాణ నిరుద్యోగులే కదా. కాబట్టి మరి మిగిలినటువంటి 1200 మందికి కూడా ఉద్యోగాలు వస్తే బాగుంటుంది, మొత్తం 1800 కుటుంబాలు బాగుపడాలని చెప్పేసి నా యొక్క కోరిక. కాబట్టి ఇది గమనించే ప్రయత్నం చేయండి. సో తప్పకుండా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. జాయిన్ అయ్యి ఫర్దర్గా మీరు ఇంకా ఏం చేస్తే బాగుంటుంది ఈ యొక్క కేసు పైన అనేది డిస్కస్ చేసుకోండి. తప్పకుండా ఒక లాయర్ని కలిసి మరి మీరు ముందుకెళ్తే మాత్రం ఖచ్చితంగా మీకైతే న్యాయం జరిగేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. సేమ్ జడ్జిమెంట్ అంటే ఏమి ఉండదు ఇందులో, సేమ్ జడ్జిమెంట్ వచ్చే విధంగా మరొక కాపీ తెచ్చుకుంటారు. సో మిమ్మల్ని కూడా కన్సిడర్ చేయాలి ఈ పిటిషనర్లని కూడా అన్నట్టుగా మళ్ళా సేమ్ జడ్జిమెంట్ కాపీ ఆ విధంగా వస్తే చాలు. మీ పేరు అందులో ఉంటే కనుక ఖచ్చితంగా మీకు కూడా వచ్చే అవకాశాలు ఉండొచ్చు. లేదు అంటే కనుక దీనిపైన మళ్ళా గురుకుల బోర్డు అనేది మరి ఏం చేస్తుంది, మళ్ళీ డబల్ బెంచ్ పోతుందా, మళ్ళీ ఏం చేస్తా అనేది కూడా తెలియదు, అది కూడా కొంత సస్పెన్సే ఉన్నది. కాబట్టి మీరు సేఫ్ సైడ్గా ఈ విధంగా ఉండే ప్రయత్నం అయితే చేయండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కానీ ఈ వీడియో మీద మీ యొక్క ఒపీనియన్ కూడా మరి కింద కామెంట్ రూపంలో రాసే ప్రయత్నం చేయండి. Thank you very much.